హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే స్వీట్ కార్న్ సమోసా. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినే ఈ స్వీట్ కార్న్ సమోసా క్రిస్పీగా టేస్టీగా కంప్లీట్ street style లో ఎలా ప్రిపేర్ చేశానో చూపించబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి యషు హోమ్లీ షైన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ కార్న్ సమోసాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. సమోసా షీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పులు మైదా పిండిని తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అలాగే అర స్పూన్ ఉప్పుని వేసుకుని బాగా కలుపుకోవాలి. నూనె అలాగే ఉప్పు పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను యాడ్ చేసి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా అలాగని గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్లో పిండిని కలుపుకోవాలి. ఇలా ఈ మాదిరిలో పిండిని కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు సమోసాలకు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని చిన్నగా కట్ చేసిన రెండు కప్పులు ఉల్లిపాయలను వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల స్వీట్ కార్న్ను వేసుకోవాలి. స్వీట్ కార్న్ బాయిల్ చేయనవసరం లేదు. ఆనియన్స్ అలాగే స్వీట్ కార్న్ పచ్చివే యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఉప్పు, కారం అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇందులో బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాం. సమోసాల్ని కవర్ చేయడానికి చిన్ని బౌల్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్ల మైదాను యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి పల్చగా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకుని మరొకసారి సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను చిన్న చిన్న బౌల్స్లో సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుని పిండిలో ముంచుకుని పల్చగా పూరిల్లా ఒత్తుకోవాలి. ఇలా రోల్ చేసుకునేటప్పుడు పొడిపిండి జల్లుకుంటే షీట్స్ అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు రెండో ముద్దను తీసుకుని అదే విధంగా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న పూరి పైన మొత్తం ఆయిల్తో స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన పొడి మైదా పిండి జల్లుకోవాలి. ఇప్పుడు వేరే పూరిని దానిపైన సెట్ చేసి పల్చగా రోల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పొడిపిండి జల్లుకుంటూ రోల్ చేసుకుంటే బేస్కి అంటుకోకుండా ఉంటుంది. వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు స్క్వేర్ షేప్ వచ్చేటట్టు చాకుతో అంచుల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిగిలిపోయిన ఎడ్జెస్ తర్వాత షీట్స్ చేసుకోవడానికి పనికొస్తాయి. చూసారు కదా, ఇలా ఈ మాత్రం పల్చగా ఉండేటట్టు షీట్ని రోల్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ కలర్ చేంజ్ అవ్వకుండా ఈ షీట్స్ని ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్న బబుల్స్ వచ్చేంత వరకు ఈ షీట్స్ని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే అప్పడాల్లా అయిపోయి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఈ షీట్స్ని కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వేడికి చెమ్మగా ఈ షీట్స్ మెత్తబడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ప్లేట్ పైన ఒక క్లాత్ వేసుకుని అప్పుడు ఈ షీట్స్ వేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ షీట్స్ని సెపరేట్ చేసుకోవాలి. ఏమాత్రం అతుక్కోకుండా చాలా ఈజీగా సెపరేట్ అయిపోతుంది. అదేవిధంగా మిగిలిన షీట్స్ అన్నీ రోల్ చేసుకోవాలి. వీలు కుదిరినప్పుడు మనం ఇలా షీట్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే నాలుగైదు నెలల పాటు నిలవ ఉంటాయి. స్ప్రింగ్ రోల్స్ అలాగే సమోసాలు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక షీట్ తీసుకుని రెక్టాంగిల్ షేప్లో సమానంగా మడత పెట్టుకోవాలి. చాక్తో కానీ సిజర్తో కానీ ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తంగా షీట్స్ అన్నీ ఇలా ఒకేసారి కట్ చేసేసుకోవచ్చు. సమోసా చుట్టుకోవడానికి షీట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక షీట్ తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకోవాలి. మరి కిందకి ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు కింద వరకు మడత పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పొట్లం ఆకారం వచ్చేటట్టు మడత పెట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న పొట్లంలోకి ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న స్టఫింగ్ని రెండు స్పూన్లు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకున్న మైదా పిండి అలాగే వాటర్ మిక్స్ని ఈ పొట్లం చివర్ల వేలుతో ఇలా రాసుకోవాలి. ఇప్పుడు చివర్లో ఇలా మడత పెట్టేసి అంటించేయాలి. చూసారు కదా, సమోసా షేప్ అయితే ఈ విధంగా వస్తుంది. అదేవిధంగా మిగిలిన షీట్స్ని చూసారు కదా, ఇలా ట్రయాంగిల్ షేప్లో చుట్టుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా ఈ సమోసాలను చుట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని సమోసాలు లోపల స్టఫింగ్ పెట్టి ఇలా చుట్టేసుకోవాలి. ఇలా మొత్తం సమోసాలన్నీ చుట్టేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా సమోసాని ఇందులో వేసుకోవాలి. ఇలా పెనానికి సరిపడగా ఒక వాయి సమోసాలు వేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి సమోసాలు వేపుకుంటే లోపల వరకు వేగవు కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరి కలర్లోకి వచ్చే వరకు వేపుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన సమోసాలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఈ స్వీట్ కార్న్ సమోసాలు అయితే రెడీ అయిపోయాయి. సమోసాలు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ఈ ప్రొసీజర్ ఫాలో అవుతే మంచి పర్ఫెక్ట్ సమోసాలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.